మా సహచర న్యాయవాది ఎస్ లక్ష్మారెడ్డి గారి పైన వారు ఊరికి ఏదో పని నిమిత్తం వెళ్తే వారిపైన దాడి జరగడం జరిగింది. అదంతా కూడా దయాదుల పని అని తెలిసింది మాకు. కానీ తోటి న్యాయవాది మీద ఇట్లా ఈ విధంగా దాడి జరగడం అనేది చాలా అన్యాయము. ఏదైనా ఉన్నా కూడా కోర్టులో ఉంటే కోర్టులో కోర్టు దగ్గర చూసుకోవాలా, లేకపోతే పోలీస్ స్టేషన్లో కాంప్లైంట్ ఏమి చూసుకోవాలి. కానీ ఒక వ్యక్తిపై, ఒక న్యాయవాదిపై దాడి చేయడం చాలా హేయమైన చర్య. దాన్ని తీవ్రంగా మా భారత తరపు నుంచి ఖండిస్తున్నాం మేము. అయితే లక్ష్మారెడ్డి గారు కూడా చాలా సౌమ్యుడు, అందరితో బాగుండేవాడు. ఇది నిన్న ఉన్నాడు, ఇవి తీసుకొచ్చి నవోదయ హాస్పిటల్లో ఉన్నాడు. ప్రస్తుతం అయితే ప్రాణాపాయ పరిస్థితి లేదు, కాకపోతే కాళ్ళు చెయ్యి ఇది ఉంది కాబట్టి తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే మా మహబూబ్నగర్ బార్ అసోసియేషన్ నుంచి రిప్రజెంటేషన్ ఎస్పీ గారికి కూడా ఇస్తున్నాం మేము. ఈ దాడులు ఇవన్నీ ఖండించాలని చెప్పని, ప్రొటెక్షన్ యాక్ట్ గురించి అని చెప్పేసి కూడా త్వరలో మేము సీఎం గారిని కలవడానికి ప్రయత్నం చేస్తాము. మా bar association federation, state federation కూడా మేము లెటర్ పంపించాము మేము. అలాగే అడ్వకేట్స్ యాక్ట్, ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొని వస్తే రేపొద్దున అంటే మాకు రక్షణ లేకపోతే మేము వేరే వాళ్ళకి ఏం రక్షణ చేస్తారనేది సొసైటీకి మెసేజ్ పోతుంది. కాబట్టి ఇటువంటి ఇన్సిడెంట్స్ కూడా ఫ్యూచర్లో జరగకుండా ఉండడానికి జరగకుండా ఉంటే బాగుంటుంది. అలాగే మా న్యాయవాదులందరం కూడా ఈ ఈ తీవ్రంగా ఖండిస్తూ, అలాగే ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము పోలీసు వారిని కోరుతున్నాము. దాని విధంగా లక్ష్మారెడ్డి గారికి పై దాడి జరిగిన దాని నిరసనగా ఇవాళ ఉమ్మడి జిల్లా మొత్తం న్యాయవాదులందరం కూడా కోర్టుల విధులు బహిష్కరించి ఇవాళ ప్రొటెక్ట్ చెప్తున్నాము.
న్యాయవాది పైన జరిగిన దాడి అనేది కూడా వ్యక్తిగతమైన దాడి కాదండి. వాళ్ళు వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు ఎవరైతే దాడి చేసిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఆ దాడి కేసులు వేసినందుకు మాత్రమే ఆయన మీద దాడి చేసి ఆయనను హత్యాప్రయత్నం చేసేట్టు చేసినారు. అయితే ఇది న్యాయవాదులు అనేవాళ్ళు ఎవరిదైనా అంటే కక్షిదారులకు డిఫెండ్ చేసే వాళ్ళకు ఇద్దరు వైపులా ఒక న్యాయవాది అయితే కంపల్సరీగా ఉండి వాళ్ళ హక్కులను రక్షించే దాంట్లో పాత్ర పోషిస్తాం. అట్లాంటప్పుడు ఈ వాళ్ళ వాళ్ళు కూడా ఏదైనా ఉంటే చట్టపరంగా వాళ్ళు కోర్టు అప్రోచ్ అయ్యి కోర్టు ద్వారా వాళ్ళు ఏదైనా వాళ్ళు ఫైట్ చేయాలి తప్పిస్తే న్యాయవాదుల మీద భౌతిక దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదు. అయితే మరి మీరు న్యాయవాది అయినందుకు మమ్మల్ని కేసులు వేస్తున్నావు కదా అంటే అతను వ్యక్తిగతంగా ఉన్న కేసులు కూడా ఆయన న్యాయవాది అయినందుకు వేస్తున్నావు కదా అని చెప్పి అతని మీద దాడి చేయడము, అతని చేయి మీద నరకడము, చేయిని కొట్టడము ఇవన్నీ కూడా చేసినారు. అందుకే మేము కూడా దేశవ్యాప్తంగా ఈ ఆందోళన తీసుకొస్తాము. రేపు పొద్దుగాల వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మాదొక ప్రధాన ఎజెండాగా చర్చకు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తాం మేము. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు హైదరాబాద్లో కానీ హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు కూడా మాకు ఉన్నటువంటి ఈ బార్ అసోసియేషన్స్ ద్వారా, బార్ కౌన్సిల్ ద్వారా ఈ పార్లమెంటు ఖచ్చితంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చేందుకు వారికి ఒక కంపల్షన్ పరిస్థితుల్లో తీసుకొచ్చే ఏర్పాటు చేస్తాము. కార్యాచరణ కూడా రూపొందించి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా.